నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకి ఫెస్టివల్స్ వస్తే బ్లౌజ్కి ఏ డిజైన్ వేయించుకోవాలి ఏంటి అనే ఆలోచన మీద పడిపోతామన్నమాట. అందుకని చెప్పి మీకోసం ఈ వీడియో స్పెషల్గా. ఇందులో మీకు ఏ డిజైన్ బాగా నచ్చింది చెప్పేయండి. అలాగే ఈ బ్లౌజ్ డిజైన్ అయితే అసలు మేమందరం కూడా ఫిదా అయిపోయాం, చూసేయండి, చాలా బాగుంటాయి వర్క్స్ అన్నీ కూడా.
నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అలాగే అందులో నేను ఉండాలి, మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి సీజనల్గా ఫీవర్స్ అయితే వస్తున్నాయి కదండి. ఆ ఫీవర్స్ నుంచి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ముందుగానే పిల్లల్ని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చేది ఫెస్టివల్ ఏంటి అని అంటే బతుకమ్మ. బతుకమ్మ పండక్కి ప్రతి ఒక్కరూ షాపింగ్ చేస్తారు. షాపింగ్ చేసిన వెంటనే బ్లౌజెస్ కుట్టించుకుంటారు కదా. బ్లౌజెస్ని సింపుల్గా ఉంటే ఏం బాగుంటుంది, అలా మనకి వర్క్ బ్లౌజెస్ ఇప్పుడైతే మొన్నటిదాకా మనకి ఏంటంటే ఏమంటారు వాటిని, మగ్గం వర్క్ బ్లౌజ్. అది ఇప్పుడు అంటే చేసేవాళ్ళు చేసుకుంటున్నారండి మగ్గం వర్క్. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ మొత్తం కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మీదకి వచ్చేసింది అనమాట. ఇంకా డిజైన్స్ అయితే అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగుంటున్నాయి. మీకు ఎక్కడ నచ్చితే అక్కడే చేపించుకోండి. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ని మనకి ఇంప్రెస్ చేస్తూ ఉంటాయి కదా, అందులో చూసిన డిజైన్స్ ఇవి అవి అని చెప్పేసి మనము, కాకపోతే ఏంటంటే మీకు కొన్ని సజెషన్స్ అనేది కొంతమంది ఇస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఇంకా కొంచెం సజెషన్ తీసుకొని మీరు చేపించుకుంటే ఇంకా వర్క్ అనేది నీట్గా ఉంటుంది, బాగుంటుంది. అలాగే మనకేంటంటే కొంచెం హోప్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఓకే వీళ్ళు చెప్పారు, వీళ్ళ దగ్గర మనం వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇదివరకు మేము ఒక వీడియో అయితే చేసామండి, కాకపోతే సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట. ఆ వీడియో మేము ఏదో పెట్టాలి అన్నట్టుగానే పెట్టాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ బతుకమ్మ పండక్కి హ్యాపీగా ఉండాలి. హ్యాపీనెస్ అనేది మనకి ఎలా ఉంటుందని అంటే, మనము మనకి రింగ్ పెట్టుకున్నా సరే అండి, చిన్న రింగ్ పెట్టినా కానీ అది మనకి ఎక్కడో కుచ్చుతూ ఉంటుంది. కుచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దాంతో మనం హ్యాపీగా ఉండలేం, తీసేస్తాం. అందుకని చెప్పేసి మనకి ఎలా ఉండాలి అని అంటే కంఫర్ట్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అంతే కదా. ముఖ్యంగా లేడీస్ మనందరం బతుకమ్మ పండుగని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. అలాగే మనకి ఇష్టమైన బ్లౌజెస్ని కూడా వేసేసుకొని ఇష్టమైన వర్క్స్ మీకు ఎలా నచ్చితే అలా వర్క్లు కూడా ఇప్పుడు చేసిస్తున్నారండి. చాలా అంటే మీకు ఇష్టమైనట్టుగా వాళ్ళు కస్టమైజ్ చేసేసి ఇచ్చేస్తున్నారు అనమాట. చాలా బాగుంటున్నాయి వర్క్స్ కూడా. అందుకని చెప్పేసి మీకోసం నేనైతే ఒక మంచి వర్క్స్ మీకోసం స్పెషల్గా ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వర్క్ అనగానే మనకేంటి అబ్బాయి ఎంబ్రాయిడరీ అంటేనే కొంచెం ఏంటి దారాలు వాళ్ళు ఎలా ఉంటాయో, పిండితే ఎలా ఉంటుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. పిండినా ఏం కాదు, మనకి ఈ బ్లౌజ్ మనకు ఉంటుంది కదా అండి, ఆ బ్లౌజ్ అనేది మనకి పాడైనా కానీ ఈ వర్క్ మాత్రం అస్సలు పోదు. ఇంకొకటి ఏంటంటే మగ్గం వర్క్ చేయించుకుంటారు కదా, మగ్గం వర్క్ చేయించుకున్నప్పుడు నాకు ఎదురైన సమస్య, అలాగే మా చెల్లె వర్క్ ఎదురైన సమస్య ఏంటంటే, మనకి నార్మల్గా జుట్టు బతుకమ్మ పండగకి చాలామంది చేసేది ఏంటంటే హెవీగా జుట్టు వేసుకుంటాం. వేసుకున్న తర్వాత విగ్గు కూడా ఈ సవరం కూడా వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఈ బ్లౌజ్కి ఇవన్నీ కూడా ఇలా లాగుతూ ఉంటాయి. ప్రతిసారి ఇదే పని. ఇంకా మనం కంఫర్ట్గా ఉండాలి, అలాగే పండగని ఎంజాయ్ చేయాలి అంతే, మంచిగా ఆడుకొని ఇంటికి రావాలి అంతే. కాకపోతే మనకి అక్కడ కూడా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటే అంతగా ఏమీ మంచిగా అనిపించదు. కాబట్టి అయితే మగ్గం వర్క్ చేయించుకుంటే బాగానే ఉంటుంది, లుకింగ్ వైజ్గా బాగుంటుందండి. కాకపోతే మనం వేసుకుంటే ఈ చెమ్కీలు, అలాగే వాటికి ఉన్న ఆ దారాలు, ఈ దారాలు కాదండి చెమ్కీలు ఎక్కువగా బూటీస్ అని అవి వేస్తూ ఉంటారండి. వెయ్యటం వల్ల మన జుట్టు ఊరికే పిగిలిపోవటము ఇవి అవుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మేము దాన్ని మొత్తంకి అవాయిడ్ చేసేసాము. ఇప్పుడు వచ్చేసి స్పెషల్లీ మేమైతే చూడండి ఈ వర్క్ చాలా బాగుంది, అంటే సింపుల్గా ఉంది అండ్ బాగుంది. చూస్తున్నారు కదా, సింపుల్గా ఉంది, బాగుంది, హెవీగా కూడా ఏముండదు. కాకపోతే మనకేంటంటే చాలామంది అన్నారండి మీరు ఇక్కడిక్కడ మీరు చెమ్కీలు అవి పెట్టుకోండి అని. కాకపోతే నాకైతే అస్సలు నచ్చదు. చెమ్కీలు పెడితే బ్లౌజు పాడవుతుంది, అది మన జుట్టు అనేది వెనకాలండి అది ఇలా పట్టినప్పుడు ఇది ఊసిపోతుంది. అందుకని చెప్పేసి అది పెట్టిన దండగా అనిపించింది. మనకేంటి వర్క్ అనేది బాగుండాలి. చూడండి ఇక్కడ మనం దూరం నుంచి చూస్తే ఇక్కడ ఒక పువ్వు ఉందా లేదా అన్నట్టుగానే అనిపిస్తుంది అనమాట. అంటే ఈ ఒక్కదాన్నే అని నేను చెప్పట్లేదండి, చాలా వర్క్లు అయితే ఉన్నాయి. అలా చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి వర్క్స్ అనేది. ప్రతి ఒక్కరు కూడా మీరు చూసేసి ఎలా ఉన్నాయని చెప్పండి. అలాగే మీకు ఎవరికైనా ఈ వర్క్ నచ్చితే, అంటే ఇందులో డిజైన్స్ అనే కాదండి, చాలా డిజైన్స్ ఉంటాయి. కాకపోతే మనకు నచ్చిన డిజైన్స్ వేరే వాళ్ళకి నచ్చాల్సిన అవసరం లేదు. అలాగే వేరే వాళ్ళకి నచ్చిన డిజైన్స్ మనకి నచ్చకపోవచ్చు. అందుకని చెప్పేసి మనం డైరెక్ట్గా షాప్ దగ్గరికి వెళ్ళామనుకోండి, బోల్డ్ అని డిజైన్స్ ఉంటాయి, వాళ్ళే చెప్పేస్తారు మీకు ఎలాంటి డిజైన్ కావాలి, ఏంటి మీకు ఎలా ఉంటుంది వాళ్ళే చెప్తారండి. ఒకవేళ మీకు నాకు ఈ డిజైన్ కావాలంటే ఏజ్కి తగ్గట్టు డిజైన్స్ కూడా వాళ్ళే చెప్తారు. అందుకని చెప్పేసి మీరు షాప్ని ఒకవేళ కన్సల్ట్ అయ్యారనుకోండి, మీకు మంచి మంచి డిజైన్స్ అనేది వాళ్ళు చెప్తారు. అందుకని చెప్పి ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకున్న తర్వాత మీరు ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్లో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకోండి, నేను మీకు వెంటనే చెప్పేస్తాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ చేయండి కామెంట్. అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి, చాలా బాగుంది. ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే మీకు ముందులో ఉన్నాయి, చూసేయండి. చాలా మంచి కలెక్షన్స్ అండి, ఎవ్వరు కూడా అస్సలు తగ్గొద్దు. కంపల్సరీగా మంచి మంచి డిజైన్స్ మీరు ఇష్టమైనట్టు మీకు కంఫర్ట్గా ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీరు మంచిగా ఎంచుకోండి. ఎంచేసుకొని మీరు వచ్చేయండి. వచ్చేస్తే మీకు మంచి మంచి డిజైన్స్ చాలా బాగుంటాయి, మన శారీకి తగ్గట్టుగా డిజైన్స్. ఇప్పుడు ఇదే ట్రెండ్ అనమాట. ఓకే,
ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్కేనండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఆ చిన్న చిన్న బుజ్జి బుజ్జి పూలన్నీ అక్కడ రియల్గా ఉన్నాయా అన్నట్టుగానే ఉన్నాయి కదా అండి. అంత నీట్ ఫినిషింగ్. అసలు ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత చూడాలి, అసలు చాలా బాగుందండి, నీట్ ఫినిషింగ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి బ్లౌజ్కి ఒక్కొక్కసారి ఎంత బాగున్నా కానీ ఆ డిజైన్ వేస్తే ఇంకా బాగా అందంగా ఉంటుంది. అయితే పిల్లలకి కూడా మనం నార్మల్గా పట్టు లంగా కుట్టిస్తాం. కుట్టించిన తర్వాత నార్మల్గా నీట్గానే ఉంటుంది. కాకపోతే ఆ చిన్న చిన్న డిజైన్స్ వేస్తే ఆ లుకింగ్ అనేది చాలా బాగుంటుందండి మన పిల్లలకి. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న దగ్గర ఇలాంటి కొద్ది ఖర్చు పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే సంవత్సరానికి ఒకటేసారి వస్తుందండి పండగ. ఆ పండగకి పిల్లలు ఎంత ముద్దుగా ఉంటే అంత బాగుంటుంది. మరి అంత బాగుండాలంటే ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ లేదంటే మీకు నచ్చిన డిజైన్స్ ఖచ్చితంగా వేపించుకోవాలి. అలాగే మీకు నచ్చిన డిజైన్స్ మీరు కస్టమైజ్ చేసుకోవచ్చండి. అందుకని చెప్పి మీరు ఒకసారి షాప్ని కూడా విజిట్ చేయండి. మీకు ఈ షాప్ ఎక్కడుంది అనేది మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే మనకి ఎంత సింపుల్గా ఉన్నా చిన్న చిన్న వర్క్ మనం చేపించుకున్నాం అనుకోండి, చాలా అందంగా ఉంటుంది. అలాగే మన పిల్లలు కూడా అందంగా ఉంటారు, మన బ్లౌజెస్ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.